ఇల్లంతకుంట మండల కేంద్రంలో దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా భవిత సెంటర్ ప్రారంభించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులు క్రీడలు నిర్వహించారు. క్రీడలలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన వికలాంగుల విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఇల్లంతకుంట మండలంలోని గ్రామాల్లో ఉన్న వికలాంగుల భవిత సెంటర్లో పేరు నమోదు చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి రాములు నాయక్ మాట్లాడుతూ మానసిక వైకల్యం, శారీరక వైకల్యం కలిగిన పిల్లలను మనసున్న పిల్లలుగా గుర్తించి ప్రతి ఒక్కరూ వారికి చేయూతను అందించడంతో పాటు వారిని ప్రత్యేకంగా చూడకుండా అందరితో సమానంగా చూసి అభినందించాలని కోరారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో భవిత సెంటర్ ఏర్పాటు చేసుకోవటం జరుగుతుందని, మండలంలో ఉన్న వికలాంగుల పిల్లలను ఈ సెంటర్లో చేర్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఐఈఆర్పి సంధ్యారాణి, హెచ్ఎంలు జయప్రకాష్, గోపితో పాటు క్రీడా ఉపాధ్యాయురాలు ఉమాదేవి పాల్గొన్నారు.
ఇన్వైట్ చేస్తారా?
డిసెంబర్ 3 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు మనకు వారోత్సవాల్లో ఈరోజు మనం ఇక్కడ ఇల్లంతకుంట మండలంలో మనం దివ్యాంగుల దినోత్సవం భవిత సెంటర్లో జరుపుకుంటున్నాము. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారములు. అదేవిధంగా ఈ వికలాంగులకు ఏమేమి కార్యక్రమాలు, ఎలాంటి, ఎప్పుడు సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవడం, వాళ్ళు ఎట్లా బెనిఫిట్ పొందుతారు, వాళ్ళకి ఎయిడ్స్ ఏంటి, అలాంటివి కూడా నేను మీకు అందరికి కూడా కొంచెం తొందరలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తా. దానికన్నా ముందు మనం పిల్లలకి కొన్ని గేమ్స్ అరేంజ్ చేస్తాం. ఇక్కడ ప్రభుత్వం తరఫున ఎస్ఎస్ఏ వారు మనకి ఇక్కడ ఏంటంటే మనకు ఫిజికల్ అంటే ఇట్లా వాళ్ళకు స్పీచ్ థెరపీ అనేది ఒకటి వస్తుంది, ఇంకొకటి రీడింగ్ అలవెన్సెస్ వస్తుంది, ఎస్కార్ట్ అలవెన్సెస్ కూడా వస్తాయి, ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ కూడా వస్తాయి. మనకు 4 రకాల అలవెన్సెస్ ఉంటాయి. అదేవిధంగా గర్ల్స్ స్టైఫండ్ నెలకి వాళ్ళకు 200 మొత్తం. ఇది ఒకటే భవిత సెంటర్.
ఎవరన్నా ఇక్కడ రమ్మనండి.
ఇంకా ఎవరన్నా వికలాంగుల పిల్లలు ఎవరున్నా కూడా ఇక్కడికే రావాలని కోరుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళకు వీలు కాని పక్షంలో అక్కడ మన గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, అక్కడ కూడా మేము జాయిన్ చేపిస్తాము. అక్కడ సార్ వాళ్ళకు కూడా వీళ్ళకు ఎలాంటి శిక్షణ కార్యక్రమాలు కావాలో కూడా వాళ్ళకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వాళ్ళు కూడా వాళ్ళని చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని యాక్టివిటీస్ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు.